లడ్డూ కల్తీ వివాదంపై ప్రభుత్వాన్ని ప్రశ్నించారు మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి. చంద్రబాబు చెప్పిందే నిజమైతే ఈవోగా శ్యామలరావు ఉన్నప్పుడే కల్తీ జరిగిందని, మరి శ్యామలరావుపై ఎందుకు కేసు నమోదు చేయలేదని ఎస్వి మోహన్ రెడ్డి అంటున్నారు. నెయ్యి సప్లై చేసిన కంపెనీపై ఎందుకు కేసు పెట్టలేదని ఎస్వి మోహన్ రెడ్డి ప్రశ్నించారు.
అది వాడలేదు ఆయిల్ అని వా శ్యామలరావు గారు చెప్తారు, వాడినాడని చంద్రబాబు నాయుడు చెప్తాడు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఆయన చెప్పినది కనుక కరెక్ట్ అయితే అదే వాడింటే శ్యామలరావుని ఎందుకు అరెస్ట్ చేయలేదు? శ్యామలరావు మీద కేసు పెట్టి ఏదైతే కల్తీ నూనె వాడినారో, ఏదైతే మీరు చెప్పినట్టు అనిమల్ ఫ్యాట్ వాడినాడో అంత తప్పు చేసినటువంటి వ్యక్తిని ఎందుకు కేసు పెట్టి జైల్లో పెట్టలేదు? ఏఆర్ కంపెనీ మీద ఎందుకు కేసు పెట్టలేదు ఇంతవరకు? కామన్ సెన్స్ ఉండి మాట్లాడుతున్నారా? ఈరోజు అడ్డంగా దొరికిపోయినారు. జూలై పన్నెండో తేదీ ట్యాంకర్లు వచ్చినాయి. ఒకవేళ మీరు వాడినారే అనుకోండి, లడ్డు వాడకంలో జరిగింది. జూలై పన్నెండు ముఖ్యమంత్రి ఎవరు? చంద్రబాబు నాయుడు గారా, జగన్మోహన్ రెడ్డి? తర్వాత మరి శ్యామలరావు గారిని ఎవరిని అపాయింట్మెంట్ ఇచ్చింది? చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లోనే అపాయింట్మెంట్ వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చిన ముప్పై రోజులకు ఫస్ట్ ట్యాంకర్లు వస్తే ఆ ఆయిల్ కల్తీ ఉంది, అది వాడినారని చెప్పినప్పుడు ఆ వైఫల్యం ఎవరిది? జగన్మోహన్ రెడ్డిదే?